10వ తరగతి గణితం Trigonometry, పేజ్ సంఖ్య 277. అభ్యాసం 11.1, క్వశ్చన్ నెంబర్ 2. లంబకోణ త్రిభుజం PQR యొక్క భుజాలు PQ is equal to 7 సెంటీమీటర్లు, QR is equal to 25 సెంటీమీటర్లు మరియు కోణం P is equal to 90 డిగ్రీలు అయిన tan Q minus tan R విలువలు కనుగొనము. పటం గీద్దాం మనం. ఆల్రెడీ మనకు ఒక కోణం ఇవ్వడం జరిగింది 90 డిగ్రీస్. ఇది ఇక్కడ 90 డిగ్రీస్ ఉందనుకున్నట్లయితే ఇది ఏమవుతుంది? P అవుతుంది. తర్వాత ఇది Q బిందువు అనుకుందాం. తర్వాత ఇది R అనుకుందాం. ఇక్కడ మనకు అంటే కోణం 90 డిగ్రీలు ఉన్నాయి కాబట్టి దీనికి ఎదుటి భుజం ఏమవుతుంది? ఎదుటి భుజం కర్ణం అవుతుంది. అంటే కర్ణం మనకు QR ఎంత ఇచ్చాడు? 20 సెంటీమీటర్లు, 25 సెంటీమీటర్లు ఇవ్వడం జరిగింది. తర్వాత PQ అనేది 7 సెంటీమీటర్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ PR అనేది మనం కనుక్కోవాలి. దీనికోసం పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఏమని రాసుకోవచ్చు? PR square is equal to అంటే భుజము స్క్వేర్ లేకుంటే ఎత్తు స్క్వేర్ is equal to కర్ణము square అంటే QR square minus భూమి స్క్వేర్ అంటే PQ square. QR square is equal ఎంత? 25 స్క్వేర్ మైనస్ PQ square అంటే 7 స్క్వేర్. 25 స్క్వేర్ అంటే 25 ఇంటూ 25 625 మైనస్ 7 స్క్వేర్ అంటే 49. ఇందులో నుండి మనం 625లకి 45 తీసేస్తే 576. 576 ఏమని రాసుకోవచ్చు మనం? 24 స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇది PR స్క్వేర్కి సమానం. ఇప్పుడు PR విలువ ఏమవుతుంది? 20 ప్లస్ స్క్వేర్ క్యాన్సిల్ అయినట్లయితే PR is equal to 24 వస్తుంది. ఇక్కడ మనం ఏమని రాసుకోవచ్చు ఇప్పుడు? 24 సెంటీమీటర్లు. తర్వాత మనకు కనుక్కోవాల్సింది ఏంటిది? Tan Q minus tan R. Tan Q minus tan R. ఇక్కడ tan Q కోణానికి ఎదుటి భుజం బై ఈ క్యూ కోణానికి ఆసన్న భుజం అంటే PR by PQ, PR by PQ minus tan R. ఈ ఆర్ కోణానికి ఎదుటి భుజం ఏంటిది? PQ. PQ by ఆసన్న భుజం ఏంటిది? PR. PQ by PR. ఇప్పుడు వీటి విలువలు రాస్తున్నాం. పిఆర్ అంటే ఎంత? పిఆర్ అంటే 24 బై పీక్యూ అంటే 7. అదేవిధంగా మైనస్ పీక్యూ అంటే 7 బై పిఆర్ అంటే 24. ఇప్పుడు ఇటు కాసాగు చేద్దాం మనం. కాసాగు ఎంత వస్తుంది? 7 ఇంటూ 24, ఈ రెండు హారాలు 7 ఇంటూ 24. కాసాగు చేసినట్లయితే లాభం ఎంత? 24 ఇంటూ ఇక్కడ 7 తోటి 24 సార్లు అవుతాయి కాబట్టి ఇక్కడ 7 24, ఈ 24 ఇక్కడ రాయాలి. మైనస్ ఉంది కాబట్టి మధ్యలో మైనస్. తర్వాత ఇక్కడ లాభం ఎంత ఉన్నా 7 ఉంది కాబట్టి 7 రాసుకొని ఇంటూ ఈ 24 ఎన్నిసార్లు అవుతాయి? 7 సార్లు అవుతాయి కాబట్టి ఇక్కడ 7. తర్వాత 24 24 576 మైనస్ 7 49 బై 7 ఇంటూ 24 168, 168 is equal to 576కి 45 49 తీసేసినట్లయితే 527 బై 168. ఈ విధంగా మనం చేయాలి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.